TUWJ రాష్ట్ర అధ్యక్షుడిగా విరాహత్ అలీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. Telangana Union of Working Journalist రాష్ట్ర అధ్యక్షుడిగా సీనియర్ పాత్రికేయుడు కాజా విరాహత్ అలీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. TUWJ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇప్పటికే రెండుసార్లు పనిచేసిన విరాహత్ తాజాగా జరిగిన సంఘ ఎన్నికల్లో ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా గెలుపొందారు. రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్లు వేయడానికి డిసెంబర్ 29తో గడువు ముగియగా ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఒకే ఒక్క నామినేషన్ అందింది. దీంతో రిటర్నింగ్ అధికారి రవీంద్ర శేషు, సహాయ ఎన్నికల అధికారి మల్లయ్య విరాహత్ అలీ ఏకగ్రీవంగా గెలుపొందినట్లు ప్రకటించారు. నామినేషన్ల దాఖలు కార్యక్రమానికి ఐజేయు జాతీయ అధ్యక్షుడు K Srinivas Reddy, IJU steering committee సభ్యులు, ఏపీ ప్రభుత్వ జాతీయ మీడియా సలహాదారుడు దేవులపల్లి అమర్, ఐజేయు జాతీయ కార్యదర్శి వై నరేందర్ రెడ్డి, మాజీ సభ్యుడు ఎంఏ మజీద్ తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టుల ప్రధాన సమస్యలైన ఆరోగ్య భద్రత, ఇండ్ల స్థలాల సాధనపై ప్రత్యేక దృష్టి సారిస్తానని విరాహత్ అలీ పేర్కొన్నారు. తన ఎన్నికకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.